హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. PM కిసాన్ సమ్మాన్ నిధి సంబంధించినటువంటి ఇరవై విడత డబ్బులు రెండు వేల రూపాయలు ఎప్పుడు జమ అవుతాయి అన్న దానిపైన కేంద్రం నుంచి క్లారిటీ అయితే రావడం అయితే జరిగిందండి. మరి ఏ డబ్బులు రైతుల యొక్క అకౌంట్లలోకి ఎప్పుడు జమ చేయబోతున్నారు అన్న దానిపైన ఒక అప్డేట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలోకి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. దానికన్నా ముందుగా మీకు కనుక వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దాని ద్వారా వాళ్ళు కూడా విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి రా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు నేను డీటెయిల్గా అందిస్తూ ఉంటాను అనమాట. మరి లేట్ చేయకుండా PM కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించినటువంటి తాజా అప్డేట్ ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాము, పదండి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా దేశ దేశంలో ఉన్న రైతులందరికీ కూడా ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందిస్తూ వస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఈ మొత్తాన్ని మూడు విడతల్లో ఒక్కొక్క విడతలో రెండు వేల రూపాయల చొప్పున రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తోంది కేంద్ర ప్రభుత్వం. అయితే ఇరవై విడత డబ్బుల కోసం రైతులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారండి. ఈ సంవత్సరం జూలై పదిహేనున PM కిసాన్ డబ్బులు విడుదలయ్యే అవకాశం ఉందని భావించినప్పటికీ కూడా మరి కొన్ని కారణాల వల్ల మరి PM కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన డబ్బుల విడుదల అయితే వాయిదా పడటం అయితే జరిగిందనమాట. ఇటు మనం ఏపీలో చూసుకుంటే కనుక PM కిసాన్ డబ్బులు ఎప్పుడైతే వస్తాయో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా జమ చేస్తాము అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రకటించడం అయితే జరిగింది. మరి దీనివల్ల ఏపీలో ఉన్న రైతన్నులందరూ కూడా మరి PM కిసాన్ డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే మరి ఏపీలో PM కిసాన్ డబ్బులతో పాటు అన్నదాత డబ్బులు రెండు డబ్బులు కలిపి మరి ఏడు వేల రూపాయల దాకా జమ అయ్యే అవకాశం అయితే ఉంది కాబట్టి మరి ఎప్పటికప్పుడు ఈ పథకం వాయిదా అనేది పడుతూ వచ్చిందండి. మరి ఎట్టకేలకు ఈ పథకాన్ని ఎప్పుడు జమ చేస్తాము అన్న దానిపైన క్లారిటీ అయితే ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ప్రభుత్వం ఇచ్చిన తాజా సమాచారం ప్రకారం ఈ నెల చివరిలో లేదా ఆగస్టు రెండవ తేదీన ఈ యొక్క PM కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన రెండు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ అయ్యే అవకాశం ఉందని తెలుస్తోందండి. ఈ ఆలస్యానికి కారణం రైతుల యొక్క వివరాల వెరిఫికేషన్ ప్రక్రియ అని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేయడం అయితే జరిగిందనమాట. అందువల్ల రైతులకి ఈ యొక్క డబ్బులు వేయడం లేట్ అయింది, వెరిఫికేషన్ ప్రక్రియ అనేది ఇంకా ఆలస్యంగా అయిందని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. మరి రైతులు ఈ పథకం కింద సాయం పొందాలి అంటే కనుక రైతుల డేటాని పూర్తిగా పరిశీలించి ధృవీకరించడం అనేది జరుగుతుంది అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ ప్రక్రియ పూర్తయిన వెంటనే డబ్బులు చే జమ చేయబడతాయి అని చెప్పి అధికారులు స్పష్టం చేయడం అయితే జరిగింది. మరి ఈ పథకానికి ఎవరు అర్హులని ఒకసారి చూసుకున్నట్టయితే కనుక రెండు హెక్టార్ల కంటే తక్కువ భూమి కలిగిన రైతులు ఈ యొక్క పథకం కింద లబ్ధి పొందవచ్చు. అలాగే భూ హక్కులు కలిగిన రైతులు కూడా ఈ సాయం కోసం అర్హులు. ఈ పథకం ద్వారా రైతుల యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరచడం ద్వారా వ్యవసాయ అవసరాలను తీర్చడం ప్రభుత్వం యొక్క ముఖ్య లక్ష్యం అన్నమాట. రైతులు తమ డబ్బులను జమ అయ్యాయో లేదో తెలుసుకోవడానికి అధికారిక పిఎం కిసాన్ వెబ్సైట్ని సందర్శించవచ్చు. అక్కడ వారి వివరాలను తనిఖీ చేసుకొని తెలుసుకోవచ్చండి. అదేవిధంగా ఈ ఆలస్యం కొంత నిరాశ కలిగించినప్పటికీ కూడా ప్రభుత్వం త్వరలోనే ఈ ప్రక్రియను పూర్తి చేసి రైతులకు సాయం అందజేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బుల కోసం ఎంతగానో ఎదురు చూస్తుండడానికి ముఖ్యమైన కారణం ఇదే అండి. అయితే గతంలో మరి పిఎం కిసాన్కి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత డబ్బులు ఏ విధమైన రైతులు అందుకున్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం వర్తిస్తుందన్నమాట. మరి కౌలు రైతులకి ఈ యొక్క పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు అనేవి రావండి. కౌలు రైతులకి రావు, కానీ అన్నదాత సుఖీభవ డబ్బులు కౌలు రైతులకు కూడా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా కొత్త రైతులు పిఎం కిసాన్కి కానివ్వండి, అన్నదాత సుఖీభవ పథకానికి కానివ్వండి అప్లై చేసుకోవాలి అనుకుంటే రైతులు వెంటనే అప్లై చేసుకోండి. ఎందుకంటే కొత్తగా భూమి తమ పేరు మీద రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళు, కొత్తగా పట్టాదారు పాస్బుక్ వచ్చిన రైతులందరూ కూడా తొందరగా అప్లై చేసుకుంటే కనుక మీకు ఈసారి వచ్చే విడతలో ఈ డబ్బులు అనేవి మీ అకౌంట్లో జమ అయ్యే అవకాశం ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. ఓకే అండి. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి నిధులకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే ఇదనమాట. మరి ఆగస్టు రెండవ తారీఖున ఈ యొక్క డబ్బులు అనేవి జమ చేస్తామని చెప్పి స్పష్టం చేయడం అయితే జరిగిందనమాట. ఈ లోపుగా ఈకేవైసీ అదేవిధంగా ఎన్పిసిఐ లింకింగ్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోవాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా చెప్పడం అయితే జరిగిందండి. ఈ విషయాన్ని రైతులందరూ గమనించి మీరు వెంటనే వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది పూర్తి చేసుకోండి. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.